Welcome to the Crime Counter News India channel. Tollywood పై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి. గద్దర్ అవార్డులపై సీఎం రేవంత్ ప్రతిపాదన. నంది అవార్డులను గద్దర్ పేరుతో ఇవ్వాలని నిర్ణయం. స్పందించని తెలుగు చిత్ర పరిశ్రమ. సినీ పెద్దల నుంచి స్పందన లేకపోవడం బాధాకరం. రేవంత్ రేవంత్ ప్రతిపాదనపై స్పందించిన చిరంజీవి. సీఎం ప్రతిపాదనను ముందుకు తీసుకెళ్లాలని ఫిలిం ఛాంబర్ నిర్మాతల మండలిని కోరిన చిరంజీవి.
ప్రపంచవ్యాప్తంగా ముందుకు వెళ్తున్నాయంటే అలాంటి ప్రోత్సాహం, అలాంటి ఉత్సాహం ఉండబట్టే. సో ప్రభుత్వ పరంగా కూడా అలాంటివి ఉంటే కనుక ఇది మరింత ముందుకెళ్ళటానికి అవకాశం ఉంది. అది గుర్తించి గుర్తెరిగి ఈ రోజున ఆ అవార్డులు మళ్ళీ మనం రెజ్యూమ్ చేస్తాం. ఆ నిర్ణయం తీసుకోవటం, దానికి పేరు ప్రజా గాయకుడు, జీవితం అంతా కూడా రెవల్యూషనరీగా మార్పు తీసుకురావాలని ప్రయత్నించిన నిరంతర శ్రామిక కళాకారుడు శ్రీ గద్దర్ గారు. గద్దర్ గారి పేరున అవార్డులు ఇవ్వటం అన్నది ఎంతో సముచితం, ఎంతో ఆనందం, ఎంతో ముదాహం. అలాంటి నిర్ణయం తీసుకున్నటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి సహచరులకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.